హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు వచ్చేసరికి చూడండి ఒకే ఒక అమ్మాయి అయితే వచ్చింది, ట్రైనర్ అమ్మాయి అయితే. సో తను వచ్చేసరికి బ్లౌజ్ కట్ చేస్తుంది ఫ్రెండ్స్. ఎలా మెజర్మెంట్ తీస్తూ ఎలా కట్ చేస్తుందో అనేది వీడియో అయితే తీసాను చూడండి. ఆ అమ్మాయి బాగానే కట్ చేసింది, మార్కింగ్ అట్ట బాగానే వేసుకుంది, బాగానే కట్ చేసింది. ఎలా కట్ చేసింది అనేది మీరు చూడండి తను, ఓకేనా ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఎవరు రాలేదు, తిని ఒక్కదే వచ్చిందన్నమాట. సో కార్తీక సోమవారం కదా, సో గుళ్ళు గట్ట వెళ్ళారు, సో వాళ్ళు ఉండిపోయారన్నమాట. ఇంకొక ఇద్దరు అమ్మాయిలు రాలేదు, ఇంకొక అమ్మాయి కూడా ఒంట్లో బాగాలేదన్నది, సో వాళ్ళు రాలేదన్నమాట. సరే ఫ్రెండ్స్, అయితే ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది. మన వీడియోస్కి ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు వచ్చేసరికి పొడుగు వెడల్పు అయితే చూసుకుంది తను చూడండి. ఇక్కడ మెడ దగ్గర అయితే రెండున్నర పెట్టింది, అక్కడ వచ్చేసరికి మూడు పెట్టుకున్నది భుజం అయితే. ఇంకా బ్లౌజ్ కూడా స్టిచ్ చేసింది అనమాట. అది కటింగ్ అయితే చూడండి తను కరెక్ట్ మెడ పూర్తిగా గీయలేదు, ఇక్కడ స్ట్రైట్గా గీసుకుంటుంది, బాగానే గీసింది. ఇంకా తను వచ్చేసరికి ఎన్ని రోజులు అవ్వలేదు, ఒక ఫిఫ్టీన్ డేస్ అయ్యింది. ఇంటి దగ్గర రెండు బ్లౌజులు అయితే కుట్టింది. నేను చెప్పినవి కాకుండా ఇంటి దగ్గర కూడా కుడుతుంది ఫ్రెండ్స్. తను వచ్చేసరికి బాగానే కుడుతుంది. పొడుగు వెడల్పు చూసుకుంది, పైన రెండున్నర పెట్టుకుంది, కిందనేమో మూడు పెట్టుకుంది. ఇంకొచ్చేసరికి అక్కడ గీసుకుందన్నమాట, అక్కడ రౌండ్ అయితే పెట్టుకుంది. ఇప్పుడు భుజం దగ్గర అలా గీసిందన్నమాట. సో అక్కడేమో చంక భాగంలో ఒక వన్ ఇంచ్ పెట్టుకుందన్నమాట, కరెక్ట్గా పెట్టింది చూడండి. సో మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఎవరైనా వీడియో చూస్తుంటే. సో కొత్తగా ఎవరైనా నేర్చుకుంటుంటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, తను ఎలా కటింగ్ చేస్తుంది అనేది. సో చా కత్తిర వచ్చేసరికి కత్తిర అస్సలు అవ్వడం లేదన్నమాట, పాపం స్లోగా అవుతుంది కత్తిర. ఇంకా అది పేపర్లు మనం ఫస్ట్ పేపర్లు కటింగ్ చేసింది, క్లాత్ కటింగ్ అవ్వదు ఫ్రెండ్స్. సో తనకు చెప్పాను నేను, అంతకుముందు తను పేపర్లు కటింగ్ చేసేది మాట. సో అందుకొచ్చేసరికి క్లాత్ మీద పెట్టేసరికి అది అవ్వట్లేదు సరిగ్గాను. అందుకొచ్చేసరికి బ్యాక్ పార్ట్ అయితే చూసారా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంది, ఒక రౌండ్ అయితే పెట్టుకున్నదన్నమాట. ఇంకొచ్చేసరికి ఈరోజు వచ్చేసరికి నేను అయితే ఇంట్లోని ఈరోజు ఏం వండానంటే, ఈరోజు వచ్చేసరికి బెండకాయ పులుసు చేశాను ఫ్రెండ్స్. ఇంకా వీడియో వ్లాగ్ లాగా ఏం పెట్టట్లేదు, జస్ట్ బ్లౌజ్ కటింగు ఎవరికైనా ఇవి పనికొస్తుంది కదా కొత్త వారికి అనేసి నేనైతే పెట్టాను. సో ఎవరైనా మా మాదైతే ఇక్కడికి వచ్చేసరికి శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం ఫ్రెండ్స్. ఎవరైనా ఇక్కడ ఎవరైనా ఉంటే మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే నేర్చుకోవాలని ఎవరికైనా ఉంటే మట్టుగా ఇక కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మీరు ఎంతవరకు చూసింది అనేది కూడా వీడియో నాకు తెలుస్తుంది ఫ్రెండ్స్. నేర్చుకోవాలన్నా ఇక్కడ మాది రణస్థలం ఏమాట, మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నేనైతే మెసేజ్ చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్స్ వచ్చేసరికి ఫోల్డింగ్ చేసుకొని వచ్చేసరికి అలా కటింగ్ చేసుకుంది ఫ్రెండ్స్. చూడండి, నేను వచ్చేసరికి స్క్రిప్ట్ ఏం రాయలేదు ఫ్రెండ్స్, స్క్రిప్ట్ రాసుకొని వీడియో అయితే ఏం చేయలేదు, ఉన్నది అయితే చెప్తున్నాను అనమాట. అక్కడ ఎలా వీడియోలో ఉంటుందో అలాగే నేను చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసరికి అది ఫ్రంట్ వైపు మనం డౌన్ చేసుకోవాలి కదా, అక్కడ చేసుకుంటుంది తను. అలాగా లోతు తీసుకుంటాం కదా ఫ్రంట్ వైపు, లోతు అనేది తీసుకుంటుంది తను. వచ్చేసరికి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే పెట్టుకుంది. ఫస్ట్ చూడండి అలా గీసింది కిందకి, మర్చిపోయింది, అలా గీసుకొని వెళ్ళిపోయింది అన్నమాట. తనకి తర్వాత అక్కడ చెప్పానమాట అలా గీసుకొని. సో తీసేసింది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఎప్పుడు కరెక్ట్ రావాలంటే బ్యాక్ పార్ట్ మనం కటింగ్ చేసుకున్నది నీట్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలా పెట్టుకొని ఆ చివర ఈ చివర అటు ఇటు వెళ్ళకుండా మనం మార్కింగ్ అయితే ఫస్ట్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి హుక్స్ పట్టి నుంచి మెజర్మెంట్ అయితే అలా పెట్టుకుంటుంది. ఇక్కడ వచ్చేసరికి నాలుగు హుక్స్ల కాడికి అయితే పెట్టుకుంది. ఇక్కడికి వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ ఈ సైడ్లో వచ్చేసరికి కొలుసుకున్నమాట. నేను ఇక్కడికి చెప్పాను, ఇందులో కొంచెం కొంచెం తనకి డౌట్ వచ్చిందన్నమాట, అయితే చెప్పాను మళ్ళాను. తను ఇంటి దగ్గర కూడా పేపర్ కటింగ్ చేయమని చెప్పాను. ఎక్కువగా అయితే నేను సజెషన్ చేసింది ఏంటంటే పేపర్ కటింగ్ ఎక్కువైతే చెప్తానమాట. పేపరు ఎన్ని కటింగ్ చేసుకున్నా పర్వాలేదు, ఇంకా క్లాత్ వచ్చేసరికి పాడవుతుంది కదా, అందుకే పేపర్ కటింగ్ చేసుకోమని చెప్తా ఉంటాను అనమాట ఎక్కువగాను. ఇప్పుడు వచ్చేసరికి చూడండి నీట్గా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే లాక్కుండా పెట్టుకోమని చెప్పాను, నీట్గానే పెట్టింది. ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో వచ్చేసరికి ఇక్కడ ఇటువైపు కూడా బాగానే గీసింది. ఇప్పుడు వచ్చేసరికి చంక భాగంలోనైతే రౌండ్ పెట్టుకోమని చెప్పాను. సో చంక భాగంలోనే అక్కడ ఒక పాయింట్ పెట్టుకొని కరెక్ట్గా అక్కడ అలా పెట్టుకోవడం వల్ల ఇంకా మనం ఉగ్గులవి రాకుండా ఉంటుంది. చంక ఫ్రంట్ పార్ట్ అయితే కంపల్సరీ డౌన్ పెట్టుకోవాలి. చూసారు కదా, బాగా వచ్చింది.
సో ఇప్పుడు వచ్చేసరికి ఇంకా ఈరోజు అయితే ఈ అమ్మాయి ఒక్కదే వచ్చింది ఫ్రెండ్స్, వాళ్ళు ఇంకా మరి రాలేదు. ఇంకో కొత్త అమ్మాయి అయితే నిన్న అడిగిందన్నమాట, నేర్చుకుంటాం అక్క అనేసి. తను వచ్చేసరికి డ్రెస్సులు నేర్పమన్నమాట. సో ఓన్లీ వన్ అవరే వస్తానని చెప్పింది, అడిగింది. సో మరేమో చూడాలి అది ఫ్రెండ్స్. ఇంకా నేను వచ్చేసరికి బ్లౌజ్ అయితే నిన్న కటింగ్ వీడియో అయితే పెట్టాను కదా, సో ఈరోజు అది వచ్చేసరికి ఇప్పుడు కుట్టలేదు, ఇంకాను కుట్టాలి. బట్టలు అయితే వచ్చినాయి అన్నమాట. సో అవి కూడా కుట్టాలి, అవి చూపిస్తాను నేను కుట్టిన తర్వాత. సో మీకు ఏవైనా డ్రెస్సులైనా బ్లౌజులైనా ఏవైనా మోడల్స్ అయినా ఏవైనా కావస్తే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఎలాగా ఇదే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు చెప్తే నేను చెప్పగలిసింది మీకు చెప్తాను. ఏమైనా కుట్టాలన్నా డిజైన్లు కుడతాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసరికి సేప్ పట్టీకి అయితే క్లాత్ అయితే సరిపోలేదని చెప్పేసి తను ఇలా పెట్టమని చెప్పాను. సో తను వచ్చి క్రాస్ పట్టి.